ఉన్నటువంటి పాలకుల విధానాలను.
భీమిలి నియోజకవర్గం 5వ వార్డులో వైసీపీ కో కన్వీనర్ కర్రెపల్లి శంకర్రావు గడప గడప సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలకు బదులుగా ప్రభుత్వ కళాశాలలో చదవాల్సిన హక్కును కాపాడుకోవడం కోసం తల్లిదండ్రులతో చర్చిస్తూ కూటమి ప్రభుత్వ ప్రైవేటు విద్యాసంస్థలకు మరింత పేద విద్యార్థులను కట్టబెట్టే ప్రయత్నాలను ప్రజలకు తెలియజేశారు. సంతకాల సేకరణలో స్థానికులు పూర్తి మద్దతు ప్రకటించారు. శంకర్రావు, పోతిన హనుమంతరావు సూచనలతో పార్టీ బలోపేతానికి కృషి కొనసాగిస్తామని తెలిపారు.
పిల్లలకి ఏంటంటే నష్టం, గవర్నమెంట్ కాలేజీలో ర్యాంక్ వచ్చి డాక్టర్ అవ్వాలనుకున్న పిల్లలకి గవర్నమెంట్ కాలేజీలో జాయిన్ చేస్తే మొత్తం 5 సంవత్సరాల కోర్సు మహా అయితే 3 లక్షలు అవుతుంది. అదే ప్రైవేట్ కాలేజీలో పిల్లల్ని డాక్టర్ చదివించాలనుకున్నట్లయితే కోటి రూపాయలు అవుతుంది. అందుకు పేద పిల్లల కోసం మాత్రం గవర్నమెంట్ కాలేజీలు కట్టించారు ఆయన. అవి వద్దు, ప్రైవేట్ కాలేజీలు పెట్టేస్తామని చంద్రబాబు నాయుడు ఒక జీవో పాస్ చేశాడు. అవి వద్దు, మా పిల్లలు గవర్నమెంట్ కాలేజీలోని డాక్టర్స్ అవుతారు తక్కువ ఫీజులో అనే ఉద్దేశం మీద ఈ సర్వే చేస్తున్నాం. మీకు మీ పిల్లలు గవర్నమెంట్ కాలేజీలో తక్కువ ఫీజులు చదువుకోవడం ఇష్టమా, లేకపోతే ప్రైవేట్ కాలేజీలో కోట్లు ఇచ్చి చదివించుకోవడం మీకు ఇష్టమా?
గవర్నమెంట్ కాలేజ్లో తక్కువ ఫీజు కట్టి చదువుకోవడం ఇష్టం.
కాలేజే కదా, హాస్పిటల్ కూడా ఉంది.
అందులో హాస్పిటల్
ఫోన్ వస్తుంది ఆ నెంబర్కి, వాళ్ళు అడుగుతారు మీ ఇష్టపూర్వంగా పెట్టారా
అలాగే అలాగే అడిగి చెప్తాను.
లేదా బలవంతంగా పెట్టించారని,
లేకపోతే బలవంతం ఇబ్బంది పెట్టారా
లేదు, మా ఇష్టపూర్వకంగా పెట్టానని
ఇష్టపూర్వకంగానే.
అది.
చెప్పేస్తాను అంతే, ఒకటే మాట. ఇంకా రెండు మాటలు ఆడకూడదు అక్కడ.
ఏ వరా ఏంటి వరా గారు, మీరు ఇష్టపూర్వకంగానే కదా సంతకం చేస్తున్నారు.
ఇబ్బంది ఏం లేదు.
ఎంతమంది ఉన్నారమ్మా ఇంట్లో?
ఇద్దరు వేస్తాం.
ఇద్దరిది పెట్టేయండి.
బోధ వయసు వచ్చి.
టైలరింగ్ ఏం చేస్తారు? బ్లౌజ్ చేస్తారు.
లేదు సార్. లంగా.